చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అవుతారు ధనాలకోట మైసమ్మ గుడి ఎక్కడ అని. కన్ఫ్యూజ్ కాకుండా ఇన్ని గుట్టల ఇక్కడ పెయింటింగ్ ఉన్న గుట్టనే ఆ బిల్డింగ్ కి స్ట్రేట్ గా ఇదే రూట్ లో వస్తారు. ఆరో మార్క్ నుంచి స్ట్రేట్ వస్తుంది, ఫస్ట్ టనల్లోనే ఉంటది.
ఏ హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యారట ధనాలకోట మైసమ్మ గుడికి రూట్ తెలియకపోవడం వల్ల. సో నేను రూట్ చెప్తున్నా వినండి. ఇప్పుడు కొమరెల్లి బస్ స్టాండ్ ఉంటుంది. బస్ స్టాండ్ పక్కనే ఆనుకొని ఒక సిమెంట్ రోడ్ ఉంటుంది. సీదా వచ్చిరనుకో మీకు ఈ పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది. ఆ బిల్డింగ్ పక్కనే చిన్న సందు ఉంటుంది. ఆ సందులో పడి సీదా పోతా ఉండాలన్నమాట. చుట్టూ కోతులు అయితే ఉంటాయి. ఆ బెడద తప్పించుకోవాలంటే మీరు కోతులను చూస్తూ ఉండాలి, అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సో ఇక్కడ మీరు పక్కకి తిరిగిరనుకో సీదా ఒక మీకు రోడ్డు కనబడుతుంది అనమాట, చిన్న బాట కనబడుతుంది. అట్లే నడుచుకుంటూ వెళ్తుంటే మీకు పక్కకే మీకు లెఫ్ట్ సైడ్లోనే ఒక చిన్న బాట కనబడుతుంది, సందు లాంటిది అనమాట. మొత్తం రాళ్లతోని చెట్లతో నిండి ఉంటుంది. సో జాగ్రత్తగా చూస్తే మీకు అయితే కనిపిస్తుంది. చూసారు కదా, ఇదే బాట. ఈ సందులో నుంచి మీరు సీదా పోతూ ఉండాలి. చెట్లు గుట్టలు చాలా ఉంటాయి, కన్ఫ్యూజ్ కాకండి. చిచ్చా ఏంది, ఏం చూస్తున్నావు? పెయింటింగా? ఓకే ఓకే, దూరంలోనే చెప్పులు ఇప్పేయాలి. ఓకే, ఇక్కడ ఇప్పేసేద్దాం.
ఇక్కడ.
ఓకే పోరు. ఆగు ఆగు, ఇప్పుడు వెళ్ళకు. ఇటు చూడు.
పార్ట్ 2 తీసినా కదా, పార్ట్ 3 వేరే.
అమ్మవారి విగ్రహం తయారు చేసిన నీళ్ళు అనేటివి ఇక్కడ ఈ రాయిలోనే ఊరినాయట. చూడండి, ఇందులో నుంచే అమ్మవారి విగ్రహానికి తయారు చేయడానికి నీళ్ళు నుంచే తీసుకురట. చీచా ఒకసారి వాటర్ తాకు. సో ఇలాంటి వాటర్తో, ఈ వాటర్ తోటే అమ్మవారి విగ్రహం తయారు చేసారంట. అమ్మవారి విగ్రహం తయారు చేసేదాకా వచ్చినట్టు నీళ్ళు, తర్వాత అయిపోయినాయి అంట. ఒకప్పుడు ఆ అమ్మవారి అంటే మన ధనాలకోట మైసమ్మకు దారి ఇట్లా ఇక్కడ నుంచి వచ్చారంట. భయంకరమైన రూట్ ఇక్కడ నుంచి అయితే. సో మనమైతే ఇక్కడ నుంచి అయితే రావట్లేదు. ఇగో ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ చూసారా, అక్కడ నుంచి వచ్చామన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది అమ్మవారి వెనకాల మొత్తం రాంగ్ రూట్ అన్నమాట. మొత్తం కొండలతోని గుట్టలతోని చెట్లతో నిండిపోయి ఉంటుంది అసలుకి. చూస్తారు కదా ఫ్రెండ్స్, మీకైతే మెట్లు కనబడుతున్నాయి ఆ దూరంలో. ఇది వచ్చేసి రాంగ్ రూట్ అన్నమాట, అమ్మవారికి రాంగ్ రూట్.
స్టార్టింగ్ ఇటు నుంచే ఉండే.
ఇటు మొత్తం గుట్టలే ఉంటాయి. ఇటు ఎక్కాలంటే సాహసం అని చెప్పాలి. మొత్తం చుట్టూ పొదలు అన్ని చెట్లు ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి రాంగ్ రూట్.
ఫస్ట్ ఈ రూట్ లో చూడండి. ఇప్పుడు నేను లోపలికి వెళ్తా. ఇదే గుట్ట గుర్తు పెట్టుకున్నా, రాంగ్ ఈ ప్లేస్.
మొత్తం రీసౌండ్ వస్తుంది రే.
అది రీసౌండ్ కామన్, ఎందుకంటే చుట్టూ అన్ని పర్వతాలే ఉన్నాయి. ఏ ధనాలకోట మైసమ్మ, ఇంక వెళ్దాం. వెళ్ళు.
జై ధనాలకోట మైసమ్మ. ఇక్కడ దారి అయితే చిన్నగా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని రావాలి.
టైం 6 అవుతుంది.
టైం అయితే 7 వరకు ఇక్కడ ఎవ్వరు ఉండకూడదు. 6:50 వరకే లాస్ట్ ఇక్కడ.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
6 అవుతుంది. Just 50 minutes we have time. 50 మినిట్స్లో వీడియో తీసుకొని వెళ్ళిపోవాలి. ఆల్రెడీ లోపల పూజ చేశారు, దీపం ఉంది. ఓలా ఉన్నారా?
కోతులు వచ్చినట్టున్నాయి, అవి పీకినట్టున్నాయి.
అయ్యో మళ్ళీ కోతులు వచ్చినాయా? కోతులు వచ్చి బంతిపూలు అనేది తెంపేస్తున్నది. దయచేసి అమ్మవారికి బంతిపూల మాల వేయకండి, వేరే ఏదన్నా వేయచ్చు. ఈ లోపటి కర్రలన్నీ పెట్టకండి.
అవి కోతులు వచ్చినా కొడదామని వచ్చినట్టు.
ఈ కోతులతోటి కొంచెం బాధ ఉంది చిన్నది. ఇక్కడ అన్ని అగ్గిపెట్ట లాంటివి అన్ని వేస్తున్నారు, ఇక్కడ వేయకండి. అన్ని అక్కడ ఒక గద్ద లాంటిది ఉంది, అక్కడ వేయండి. పూజ సామాన్ అంతా ఇక్కడ పెట్టండి. ఒక కవర్ తెచ్చిన కవర్ ఉంటుంది కదా, దాంతో ముడి కట్టి ఇక్కడ పెట్టండి.
అది కూడా అది కూడా
ఇక్కడ కూడా పెట్టకండి.
అది కూడా
ఇది ఇక్కడ పెట్టేది కాదు ఇదంతా. మీరు తెచ్చిన కవర్లో ముడేసి ఇక్కడ పెట్టండి, వాన వచ్చిన తడవకుండా.
ఇది కూడా తీసేయి కవర్.
ఇటు అమ్మవారి దగ్గర అన్ని బాటిల్స్ ఇట్టే తెచ్చురు. అమ్మవారి గోపురం లాంటిది ఇది.
ఇంకా ఉన్నాయి.
గోపురంలోనే అన్ని ఒక్క నుంచి ఇక్కడ దాకా అన్ని వాటర్ బాటిల్స్, గర్భగుడిలోనే అన్ని వేస్తురు.
గర్భగుడి రా, గోపురంగా గర్భగుడి.
ప్రతి ఒక్కటి వాటర్ బాటిల్ ఒక్క దాకా అన్ని చిన్న చిన్న ఐటమ్స్ అన్ని ఇక్కడ వేస్తురు.
అది చూడు,
కావాలంటే ఇవన్నీ తీసుకెళ్ళండి, లేదంటే అక్కడ బయట ఎక్కడైనా వాడేయండి, కానీ ఈ గర్భగుడిలో వేయకండి. ఇప్పుడు ఇది మొత్తం చెత్తతోటి కోతులు వచ్చినాయి, మొత్తం చెత్తతో నింపేసిన అనమాట.
అది ఫస్ట్ చేతులతో తీసేయి ఆ కాగితాలన్నీ. తాకనీయకు, తాకనీయకు తీసేయి.
అమ్మవారి అన్ని ఇక్కడ పడేసిరు.
సో అమ్మవారికి అయితే మీరైతే బంతిపూల దండలకి వేయకండి, ఎందుకంటే కోతులు వచ్చేసి ఆ బంతిపూలు తినడం వల్ల మొత్తం అమ్మవారి చీరను లాగేస్తున్నాయి,
అమ్మవారి చీరే మొత్తం అంతా ఖరాబ్ అవుతుంది.
అంతా చిందరవందరగా వేసేస్తున్నాయి. సో వచ్చే వాళ్ళని బంతిపూల దండ వేయకండి.
ఎటు సైడ్ నొక్కుతున్నావు?
బంతిపూల మాల మొత్తం ఇక్కడ ఉంది.
పైన జీకులన్నీ అట్లే ఉన్నాయి రే. జీకులు చూసినావు పైన?
చూసిన
ఇటు ఇటు ఫస్ట్ కుంకుమ పసుపు ఇప్పి నేను ఇప్పిస్తుంది, ఇటు ఇప్పిస్తుందా?
ఫస్ట్ కుంకుమ పసుపు వేయాలి. ఆమె దేవుని కుంకుమ ఏమంటే వంటలు చేసి కుంకుమకిచ్చి
ఏం కాదు.
కుంకుమ పసుపు వేస్తే ఆ గద్ద మీద ఇవ్వండి, అక్కడ అమ్మవారి మీద వేయొద్దు. ఇక్కడ వేస్తే చీమలు కూడా అమ్మవారి దగ్గర రాకుండా ఉంటాయి.
జై ధనాలకోట మైసమ్మ.
జై జై ధనాలకోట మైసమ్మ.
ఎవరైతే అమ్మవారి మీద పసుపు కుంకుమ వేయొద్దండి, జస్ట్ చూసారు కదా సేమ్ అట్లే వేయాలి.
జస్ట్ సేమ్ ఇక్కడ వేస్తే సరిపోద్ది. అమ్మవారి మీద కుంకుమ పసుపు లాంటివి ఏం వేయొద్దు.
ఓకే, నెక్స్ట్ గుగ్గిలం తీసుకో, సాంబ్రాణి కడ్డీ. ఇటు చూపెట్టు, ఇటు చూపెట్టు.
అమ్మవారికి గుగ్గిలం అంటే ఎంతో ఇష్టం. గుగ్గిలం కనుక ఇక్కడ ముట్టిస్తే మంచి జరుగుతుంది.
సో అమ్మవారికి గుగ్గిలం అయితే ఇష్టం ఫ్రెండ్స్, అందుకనే మీరు ఎవరైనా వస్తే గుగ్గిలం అయితే ముట్టియండి. సాంబ్రాణి అమ్మవారికి చాలా ఇష్టం. అట్లా నువ్వు అట్లా దానికి దీపం పెట్టు.
అదే దీపం పెడదామని.
దీపంకి పెట్టేసి వన్ సైడ్ ఇట్లా రౌండ్గా తిప్పి వన్ సైడ్ కావాలండి ఫస్ట్, అట్లా తిప్పితే కాలేదు, ఒకటే సైడ్ పెట్టు మంచిగా.
తెలుసు తెలుసు, ఒక సైడ్ కాలిందంటే ఆటోమేటిక్ వస్తుంది. గుగ్గిలం అయితే ఎంతో ఇష్టం, అందుకే మీరు ఎప్పుడైనా ఇక్కడికి వస్తే అమ్మవారికి గుగ్గిలం తెండి. గుగ్గిలం వేసి అమ్మవారికి మొక్కుకుంటున్నా.
కొబ్బరికాయ కొట్టు.
కొబ్బరికాయ అయితే కొడుతున్నా ఇప్పుడు.
ఇగో కడుగు.
కొబ్బరికాయ కడిగినప్పుడు ఇక్కడ ఒక లొంత లాక్కుంది, అక్కడ ఆడాను.
మొక్కు, మంచి కోరిక మొక్కి నిలబెడితే మళ్ళీ వస్తా అమ్మా అని మొక్కు, మంచి మొక్కు, మంచి మొక్కు.
మొక్కినా. జై ధనాలకోట మైసమ్మ.
ఏం కొడుతున్నావు స్వామి?
మొక్కలే.
కొట్టు కొట్టు కొట్టు, ఆయన కొట్టు, మంచిగా కొట్టు, ఇసిపెట్టి కొట్టాలా? దిశ మొత్తానికి అయితే మొక్కినావా అమ్మవారిని?
మొక్కినా.
ఏం మొక్కినావా మరి?
మొక్కింది చెప్పద్దు.
అంతేనా?
అంతే. అయిపోయినాక.
ఇది ఎన్నో టైం మనం రావడం?
Third time.
Third టైమా? ఓకే. అమ్మవారిని అయితే మంచి మొక్కు మరి, మళ్ళీ కోరిక నెరవేరితే మళ్ళీ వస్తామని చెప్పేసి.
కోరిక అయితే మళ్ళీ వస్తామని మొక్కినా.
చూస్తురుగా అమ్మవారి గుహలో గబ్బిలాలు వేలాడుతూ ఉంటాయి. భీకరమైన భయంకరమైన శబ్దాలు వస్తుంటాయి. వెళ్ళేటప్పుడు జాగ్రత్త, చీకటి టైంలో అస్సలు వెళ్ళకండి. మీకు మరీ మరీ చెప్తున్నా. చూస్తురా గబ్బిలాలతో నిండి, పాములతో, సర్పాలతో నిండి ఉంటుంది ఈ గుడి మొత్తం. జాగ్రత్తగా వెళ్ళేటప్పుడు రాత్రి 7 తర్వాత అస్సలు వెళ్ళకండి, ఎందుకంటే ఈ గుట్ట పైన అమ్మవారు తిరుగుతూ ఉంటుంది శక్తి రూపంలో. సో జాగ్రత్త.
అమ్మ ఈ గుళ్ళున్న చెత్త అంతగో ఇట్లా తీసుకున్నా, ఇది కూడా వాడేస్తా. చుట్టుపక్కల ఉన్న చెత్త కూడా ఇలా క్లీన్ చేసి వెళ్ళిపోతాం.
అంటే భక్తులంతా చెత్తేస్తురా ప్లాస్టిక్ అంతా?
ప్లాస్టిక్ కవర్లు, సంచులు అదంతా ఇక్కడే వేస్తారు అంతా.
ఓ, ఈ చుట్టుపక్కల కూడా చాలా ఉన్నాయి కదా ప్లాస్టిక్ అన్ని, ఎక్కడ పడితే అక్కడ చాలా వేసారు అసలుకి.
అసలు ఇది ఒక
ఓకే ఓకే, నువ్వు క్లీన్ చేస్తున్నావు ఇప్పుడు? ఓకే, క్లీన్ చేసే.
ఇది ఒక దైవస్థలం. ఇక్కడ ఏ ప్లాస్టిక్ వేయకండి. మీకు అవి కావాలి అద్దు. అమ్మవారి దగ్గరికి వచ్చి అన్ని ఇట్లా అన్ని కట్టెలు అన్ని ఇక్కడ బాటిల్స్ తాగి పడేసిన అన్ని ఇక్కడనే వేస్తారు. ఇక్కడ వేయకండి. అవి ఏమన్నా ఉంటే ఆ సైడ్ కన్నా వేయండి, లేకపోతే తీసుకెళ్ళి బయట పడేయండి.
ఇగో ఇడనైతే చిన్న ఇల్లు కట్టిన, ఇది నా ఆఫీస్ కోసం. ఆడ పెద్ద ఇల్లు కట్టిన, అది నా కోసం. ఇక్కడ కూడా వెళ్ళాం కాబట్టి ఇక్కడ కడుక్కుంటే కొంచెం బెటర్. మీరు వాటర్ తెచ్చుకుంటే వాటర్లో కూడా కడుక్కోవచ్చు, కానీ ఇంత దూరం వచ్చి కడుక్కోవాలని రూల్ ఏం లేదు, అక్కడ కూడా అడగచ్చు.
పెట్టుకోరా, కాలు పెట్టురా, వదిలేరా.